సూర్యాపేట లక్ష్మీ గార్డెన్స్లో telangana ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రిస్మస్ సంబరాలు భాగంగా ప్రేమ విందు కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో telangana రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ chairman Patel Ramesh Reddy, MLA Jagadeeshwar Reddy, market committee chairman Koppula Venareddy ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సూర్యాపేట లక్ష్మీ గార్డెన్స్లో telangana ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రిస్మస్ సంబరాల భాగంగా ప్రేమ విందు కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి telangana రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి, సూర్యాపేట నియోజకవర్గ శాసనసభ్యులు Jagadeeshwar Reddy, market committee chairman Koppula Venareddy ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పటేల్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ క్రిస్మస్ పండగ శాంతి, ప్రేమ, సౌభ్రతత్వానికి ప్రతీక అని పేర్కొన్నారు. అన్ని మతాలు, వర్గాలు కలిసి పండగలను జరుపుకోవడమే telangana సంస్కృతి ప్రత్యేకత అని అన్నారు. ఇలాంటి ప్రేమ విందు కార్యక్రమాలు సమాజంలో ఐక్యతను మరింత బలపరుస్తాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, క్రైస్తవ సంఘాల నాయకులు, కార్యకర్తలు మరియు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
నేనెలా వర్ణించెను యేసయ్యా ఈ సంతోష.
జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్ పండుగ. అన్ని దేశాలలో కూడా మరి ఈరోజు ఆ పండుగను ఘనంగా మనం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు ఆర్థికంగా రాజకీయంగా డెవలప్ చేయాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ముందుకు వస్తున్న విషయం కూడా.
ప్రపంచమంతా శాంతి కాముకంగా ఉండాలని, ప్రేమను పంచడమే మనుషుల యొక్క విధి అని, మానవ సేవనే మాధవ సేవని, ఇతరుల పట్ల ప్రేమగా ఉండడం అవసరమనే విషయాన్ని చెప్తూ, మీరు చేసిన పాపాలన్నీ కూడా నేనే మోస్తా అని చెప్పి ఈ ప్రపంచానికి పాప విముక్తి కలగాలని చెప్పి కోరుకున్న మహనీయుడు యేసుక్రీస్తు. మరి వారి జన్మదిన సందర్భంగా మనం ఈ వందల వేల సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ప్రత్యేకించి మిగతా ఎక్కడ కూడా ఏ దేశాల్లో ఏ రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వాలే క్రిస్మస్ సందర్భంగా ప్రేమ విందు కార్యక్రమాలు ఏర్పాటు చేసిన చరిత్ర ఎక్కడ కూడా లేదు. కేవలం ఒక telangana లోనే ఇది ప్రారంభమైంది. మొత్తం భారతదేశంలో ఎక్కడ లేదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడ లేదు. అంతేకాదు, క్రిస్మస్ సందర్భంగా అందులో ఉండే పేదలు కూడా సంతోషంగా ఉండాలని, సహజంగా పండుగ అంటే ఏ సాంప్రదాయాలు ఆచారాలు పాటించే వాళ్ళు ఆయా పండుగ దినాల నాడు నూతన వస్త్రాలు ధరించి సంతోషంగా కలిసి ఆ పండుగను జరుపుకోవడం అనేది ఆనవాయితీ. అయితే ఇందులో ఉన్న పేదలు ఎవరైనా ఉంటే నూతన వస్త్రాలు
నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, ఏ క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. పరలోకమును విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పసిబాలునిగా పుట్టెను, రక్షణ భాగ్యమునివ్వగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ నిండుగా. హ్యాపీ హ్యాపీ క్రిస్మస్. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు పండుగ గుండె నిండుగా, ఏ క్రిస్మస్ పండుగ గుండె నిండుగా.
సందర్భంగా ప్రేమ విందు కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమంలో ఏదైతే క్రైస్తవ మత పెద్దలు, తహసీల్దార్ గారు, కమిటీ మెంబర్స్ అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియపరుస్తూ, ఏదైతే ఈ ప్రేమ విందు కార్యక్రమానికి ప్రతి నియోజకవర్గానికి కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, congress పార్టీ ప్రభుత్వం 2 లక్షల రూపాయలు ఈ ప్రేమ విందు కార్యక్రమాన్ని ప్రతి నియోజకవర్గానికి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ telangana రాష్ట్రంలో ఉండబడిన రిజిస్టర్డ్ 700 చర్చిలు గుర్తించి 33 కోట్ల రూపాయలు ప్రతి చర్చి కూడా 30,000 రూపాయలు ఆ చర్చికి ఈ క్రిస్మస్ సందర్భంగా అందజేయడం జరిగింది. congress పార్టీ అన్ని మతాలను సమానంగా చూస్తూ అన్ని మతాలకు సంబంధించిన ప్రజలను కూడా ఈ భారతదేశంలో సమాన స్థాయి కల్పిస్తూ భారతదేశాన్ని సెక్యులర్ భావాలతో ముందుకు తీసుకుపోతున్న దేశంలో మన భారతదేశం మొదటిదని కూడా తెలియపరుస్తూ.
చేస్తున్నాం. మహాపరిశుద్ధుడవును మా జీవాధిపతి అయిన దేవా, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రాత్రికాలపు వేళలో ప్రభువా మా తండ్రి, telangana ప్రభుత్వము ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి ఈ క్రిస్మస్ కార్యక్రమాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, ప్రత్యేకంగా ప్రభువా మా తండ్రి, ఈ సూర్యాపేట.